నమస్తే అండి, welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. ఇంట్లో ఫ్రూట్స్ ఎక్కువగా ఉన్నా లేకపోతే పిల్లలు ఫ్రూట్స్ ఎక్కువగా తినడానికి ఇష్టపడకపోయినా ఒకసారి ఫ్రూట్స్తో ఇలా ఫ్రూట్స్ సలాడ్ చేసి ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా ఈ ఎండలకి కూడా చాలా మంచిది, హెల్తీ అండ్ క్విక్ రెసిపీ అండి. ఈ ఫ్రూట్ సలాడ్ని ఏ విధంగా చేయాలంటే కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలండి. నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను, ఇది బయట మార్కెట్లో దొరుకుతుందండి. ఈ కస్టర్డ్ పౌడర్ని ఒక 4 స్పూన్ల వరకు తీసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్లో కూడా ఫ్లేవర్స్ ఉంటాయండి, మీరు వాటిని బట్టి కూడా తీసుకోవచ్చు. నేనైతే వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. ఈ 4 స్పూన్లు తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు పాలను పోసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకోవాలి. ఈ పాలు చిక్కగా ఉండాలండి, వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ పాలను తీసుకొని ఈ పాలు అనేవి ఒకసారి ఇలా మరగగానే వాటిని బాగా కలుపుకోవాలి. ఈ పైనున్న మేగడంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఇందులో టేస్ట్కి సరిపడంత ఒక 3/4 కప్పు వరకు షుగర్ తీసుకొని ఈ షుగర్ కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందాక మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, దాన్ని మళ్ళీ ఒకసారి ఉండలు లేకుండా కలుపుకొని దీన్ని పాలల్లో వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. అరకప్పు పాలకి 3/4 కప్పు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా షుగర్ తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం కప్పు షుగర్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇలా చిక్కగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా చిక్కగా అయిన తర్వాత సిమ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్నంతా చల్లారనివ్వాలి. ఇది మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పైన మేగడ అనేది కట్టకుండా బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఇలా ఒక గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత ఇలా చూస్తే మనకి ఇలా పెరుగులాగా గడ్డ కట్టినట్టు ఉంటుంది. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవటమే అండి. ఈ సలాడ్ని ఇలా లేయర్స్గా పోసుకుంటూ మనకి ఉన్న ఫ్రూట్స్ అనే వాటన్నిటిని లేయర్స్గా వేసుకుంటూ ఉండాలండి. ఇందులో నేను గ్రేప్స్, యాపిల్, వాటర్ మిలన్ తీసుకున్నాను. ఇలా ఫ్రూట్స్ అనేవి వేసుకొని మళ్ళీ లేయర్స్గా మనం సలాడ్ని వేసుకొని సర్వ్ చేసుకోవటమే అండి. పుల్లగా ఉండే ఫ్రూట్స్ తప్ప మిగతా అన్ని ఫ్రూట్స్ ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చండి. పుల్లగా ఉన్నాయి కాకుండా మిగతావి వాడచ్చు. ఇంట్లో ఫ్రూట్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, పిల్లలు ఫ్రూట్స్ ఇష్టపడినప్పుడు ఒకసారి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ అండ్ క్విక్ రెసిపీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.